Supreme court కల్తీ లేదని అక్కడ చెప్పిందా my dear friend mister Jaganmohan Reddy? ఎంత అబద్ధాలు అవలీలగా ఆడిచ్చేస్తావయ్యా. చిన్నపిల్లాడు పాలు తాగినట్లు, పెద్దవాళ్ళు టీ తాగినట్టు, మీ పార్టీ నాయకులు ఎక్కువ మంది మందు తాగినట్టు అవలీలగా అవలీలగా మాట్లాడేస్తావు అబద్ధాలు నీ దొంపదేగా. సుప్రీంకోర్టు స్వామి, సుప్రీంకోర్టు ఎక్కడ చెప్పింది నీలో కల్తీ జరగలేదని ఎక్కడ చెప్పిందా? నేషనల్ మీడియా చెప్పిందట. ఎక్కడ చెప్పిందండి? ఎక్కడ చెప్పింది? కోర్టులో జరిగిన డిస్కషన్ they have exposed. ఎందుకు అబద్ధాలు ఇట్లా చెప్తారు అంటే 10 మంది 10 సార్లు 10 మంది అబద్ధాలు చెబితే అదే నిజమైపోతుందని ఒక ఏక లక్ష్యాన్ని ముందు పెట్టుకొని అబద్ధాలు ఆడుతున్న ఓ జగన్మోహన్ రెడ్డి అబద్ధం నంబర్ 4 చెబుతున్నా. అబద్ధం నంబర్ 4, చంద్రబాబుకు దేవుడంటే భయం లేదు. ఎవరు చెబుతున్నది? జగన్మోహన్ రెడ్డి గారు. వెంకటేశ్వర స్వామి వారంటే పాపం చాలా భయం ఆయనకి. ఒక డిక్లరేషన్ ఇచ్చే దమ్ము లేదు, ధైర్యం లేదు. నేను హిందువుని, స్వామివారి భక్తుణ్ణి, ఆయన పట్ల నాకు అపారమైన భక్తి ఉందని చెప్పుకునే ధైర్యం లేదు. మీరు ఇప్పుడు చెబుతారు chandrababu naidu గారికి దేవుడంటే భయం లేదు. ఆ శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి గారే నన్ను అలిపిరి దాడి నుంచి 26 క్లైమోర్ బాంబులు పెడితే వాటి నుంచి నన్ను రక్షించాడు, కాపాడారు. నా ఇలవేల్పు, మా ఇంటి దైవం, నేను ఎప్పుడు కొలిచే దైవం chandrababu naidu గారు అని చెబుతూ ఉంటే మీరు chandrababu naidu గారు దేవుడంటే భయం లేదా? ప్రతి బ్రహ్మోత్సవాలకి సతీ సమేతంగా మా భువనేశ్వరమ్మ గారితో కలిసి ఆయన బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారు, స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పిస్తారు. మీరు ఎప్పుడైనా చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? సతీ సమేతంగా అసలు దేవాలయానికి వెళ్ళారా? హైందవులు ఏం చేస్తారు? భార్య ఉన్న హైందవులు ఏం చేస్తారు? బ్రహ్మోత్సవాలు లాంటి గొప్ప పండుగలు జరిగినప్పుడు సతీ సమేతంగా వెళ్తారండి. సతీ సమేతంగా వెళ్ళాలనేది శాస్త్రం ఘోషిస్తూ ఉన్నది. మీరు చెబుతారా chandrababu naidu గారికి దైవభక్తి లేదు అని? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? అబద్ధాల పుట్ట జగన్మోహన్ రెడ్డి గారు. ఐదో అబద్ధం, దేవుళ్లను రాజకీయాలకు వాడుకుంటున్నారు chandrababu naidu గారట. దేవుళ్లను రాజకీయాలకు వాడుకుంటారని ఈయన చెబుతారు. పింక్ డైమండ్, స్వామివారి దగ్గర ఉండే పింక్ డైమండ్ని చంద్రబాబు గారు కొట్టేసి ఆయన ఇంట్లో భూగృహంలో దాచారని దేవుణ్ణి రాజకీయం చేసింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? దేవుణ్ణి రాజకీయంలోకి లాగింది మీరు కాదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు గారా? ఆర్టీసీ బస్సు టికెట్ల మీద యేసుక్రీస్తు సిలువ బొమ్మేసింది మీరు కాదా చంద్రబాబు నాయుడు గారా? దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగింది ఎవరు? మీరా లేదా? మీ టీటీడీ బోర్డు అంతా కళంకితులతో నిండింది నిజం కాదా?
క్రైస్తవ మతాన్ని ప్రాక్టీస్ చేసే అతన్ని మీరు టీటీడీ చైర్మన్గా వేసింది. అదిగో ఆ సూట్ వేసుకొని ఉన్నారు చూడండి, ఎదురు కనపడుతుంది ఫోటో, కొంచెం ఎక్స్పోజ్ చేయమది, కొంచెం పెద్ద చేయి, అంతకంటే పెద్ద అవదా? అదే అట్లా అట్లా వచ్చి అట్లా సూట్ వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎర్రం పక్కన సూట్ ఏమో భూమన కరుణాకర్ రెడ్డి గారు, కుడి పక్కన ఆ క్రైస్తవ వివాహ సాంప్రదాయంలో ఉండే అమ్మాయి, ఆ అమ్మాయి భూమన కరుణాకర్ రెడ్డి గారి కోడలు. అటుపక్కన సూట్లో ఉన్నాడు పెళ్లి కొడుకు, సూట్లో బౌ పెట్టుకొని మెడలో, ఆయన క్రైస్తవ సాంప్రదాయం పెళ్ళిళ్ళకి అది, ఆయన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు. వాళ్ళిద్దరూ ప్లీజ్ ఎస్. ఇప్పుడు ఈయన కరుణాకర్ రెడ్డి గారి కూతురండి, ఆ కూతురు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి చుట్టమే కదా అతను. అదే చుట్టం, తమ్ముడు కొడుకే కదా సార్, తమ్ముడు కొడుకు అన్న కొడుకు, అన్న కొడుకు అన్న కొడుకు అయితే ఇతను మామే కదా సార్. పాత్రికేయ సోదరులారు మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారి కూతురు అమ్మాయి, జగన్మోహన్ రెడ్డి గారు అన్న కొడుకు, అన్న కొడుకు ఇదైతే అన్న కొడుకు అంటే తన కొడుకు కింద లెక్కే కదా. ఇప్పుడు మా కరుణాకర్ రెడ్డి మామే కదా. ఏం మామా, మీ అమ్మాయిని మాకు ఇచ్చావు కదా మామా, ఇదే కదండి. నేను తప్పన్నదేముంది? మీ మామయ్య కరుణాకర్ రెడ్డి వాళ్ళే పాత్రికేయులు సార్, మీరు ఏం తప్పు ఉంది అందులో? ఇలా మాట్లాడతారు మీరు. ఈ రాజకీయాల్లోకి దేవుణ్ణి తీసుకొచ్చింది మీరు కాదా అని చెప్పి నడుతా. శ్రీ వాణి కుంభకోణంలో కోట్లాది రూపాయలు కొట్టేసింది జగన్మోహన్ రెడ్డి గారు, మీ టీం కాదా? టీటీడీ దర్శనం టికెట్లు కోట్లాది కోట్లాది అమ్ముకున్నది మీ వాళ్ళు కాదా? అసలు ఆనాడు శ్రీరాముడి విగ్రహానికి తల నరికినట్లుంటే మా చంద్రబాబు గారిని ఆయన స్వామివారి భక్తుడు కనుక వెళ్తుంటే ఆపి నానాయాగి చేసింది మీరు కదా? మీరు వెళ్ళారా? మీరు ఎప్పుడైనా వెళ్ళటానికి ప్రయత్నం చేశారా? అయ్యో స్వామివారి విగ్రహానికి తల నరికేశారు దుర్మార్గులు, నేను వస్తా స్వామివారిని దర్శించుకుంటా అని ఎప్పుడైనా చేశారా? నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా, ఎంత డ్రామా అండి. వై ఈ ప్రెస్ వాళ్ళు దయచేసి ఏంటి సార్ మీరు కూడా ఒక పక్క నాలుగు గోడల మధ్యలో క్రైస్తవుడు, బయట హైందవుడు అని ఒక జాయింట్ ఫోటో ఎందుకయ్యారు మీరు ప్రెస్లో? నాలుగు ఎంత అంటే you want to make people fools. Andhra Pradesh రాష్ట్ర ప్రజల్ని పిచ్చివాళ్ళని చేయాలనా? ఈయనంటాడండి నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా, నాలుగు గోడల మధ్య నేను క్రైస్తవుణ్ణి, బయటకు వస్తే హైందవుణ్ణి, నదిలో మునుగుతా, సరస్వతానంద స్వామి వారు నన్ను నీళ్ళలో ముంచుతాడు, బొట్టు పెడితే హైందవుడు అవుతాడండి. కాదండి. Whoever practices religion, the particular religion, Hindu మతాన్ని ప్రాక్టీస్ చేస్తే, హైందవ మతాచారాలు ప్రాక్టీస్ చేస్తే హైందవుడు, క్రైస్తవ మతాచారం ప్రకారం నడిస్తే క్రైస్తవుడు. మీరేంటి జాయింటా? అటు ఇటు కాని వాళ్ళ మీరు?
అటు క్రైస్తత్వం ఇటు హిందుత్వం జాయింట్గా ప్రాక్టీస్ చేస్తారా? మీరు చంద్రబాబు నాయుడు గారి నుంచి మాట్లాడతారా? అబద్ధాల కోరు మీరు, అబద్ధాల పుట్ట మీరు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు ఏదో గొప్పగా ఆయన మాట్లాడుతున్న ప్రశ్న నేను చూసా, అయిపోయింది చంద్రబాబు గారిని తప్పు పట్టింది అంటున్నాడు. మిస్టర్, మీరు ఏం చదువుకున్నారో నాకైతే తెలీదు, నేను లా గ్రాడ్యుయేట్గా నేను చెబుతున్నా, అనుభవం ఉన్న వ్యక్తిగా చెబుతున్నా, సుప్రీంకోర్టు ఎక్కడా తప్పు పట్టలేదు. సుప్రీంకోర్టు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నదే చేసింది. చంద్రబాబు నాయుడు గారు సిట్ ఎందుకు వేశారు? మీ దొంగల ముఠ మీతో సహా 5 ఏళ్లుగా మీరు అక్కడ ఏం చేశారు, ఎన్ని అన్యాయాలు చేశారు, నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా, ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా, మీ దొంగల దోపిడీ జరిగిందా లేదా, టికెట్లు అమ్ముకున్నారా లేదా, వీళ్ళందరి దొంగల దోపిడీ అంతా తీసుకొచ్చి ఈ అరాచకాన్ని తీసుకొచ్చి బయటకు తీయాలని సిట్టు వేసినారు. ఇంకా మీరు ప్రెస్ వాళ్ళు కూడా దయచేసి ఈ మాట రాయండి. ఎవరికైతే ఇతను నెయ్యి సరఫరా చేయమని ఇచ్చారో ఏఆర్ ఫుడ్స్ వాళ్ళకి 6 టన్నుల నెయ్యి మాత్రమే స్టోర్ చేసే కెపాసిటీ ఉందండి ఆ కంపెనీకి. మరి ఇన్ని టన్నులు 16 టన్నులు తీసుకొచ్చే కెపాసిటీ ఉన్న ట్యాంకర్లో ఎట్లా నింపుతారండి? ఆ నెయ్యి ఎక్కడ స్టోర్ చేసి ఇందులో నింపారండి? అడుగడుగున అబద్ధాలు, మీ టెండర్ల అబద్ధాలు, మీ ఈ బిల్లుల అబద్ధాలు, మీ ట్రాన్స్పోర్ట్ అబద్ధాలు. చెన్నైలో బయలుదేరింది, తిరుపతి రావటానికి 9 రోజులు పడుతుందండి ట్రక్కి. ఆయన చెన్నైలో బయలుదేరి కలకత్తా వెళ్ళాడా? కలకత్తా వెళ్ళటానికి కూడా 3 రోజులే చెన్నై నుంచి కలకత్తాకి. చెన్నై నుంచి తిరుపతి రావటానికి 6 days 7 days అండి. మీ వే బిల్లులంతా కూడా మాయాజాలం. వీటన్నిటినీ బయటికి తీసుకురావటం కోసం చంద్రబాబు గారు సిట్టేసిన ధీరోదత్తుడు చంద్రబాబు గారు. మీ అవినీతి బయటకు తీసుకొచ్చి మీరు దొంగలు అని చెప్పాలని ఆయన సిట్టు వేశారు. ఈ రోజున సుప్రీంకోర్టు ఆ సిట్టును బలోపేతం చేసింది. చంద్రబాబు గారు వేసిన సిట్టు కంటే ఇంకా బలోపేతం చేసి 2 సిబిఐ అధికారులు, 2 స్టేట్ పోలీస్ అధికారులు, ఫుడ్ సేఫ్టీ నుంచి ఒక అధికారి, వీళ్ళ 5గురితో కలిపి సిట్టు వేసి CBI director should supervise the investigation enquiry. మళ్ళా ఇది సుప్రీంకోర్టుకి ఆ కేసు అలాగే ఉంటుంది. సుప్రీంకోర్టుకి బాధ్యులుగా ఉండే ఇస్తే చంద్రబాబు గారు స్వాగతించారు, Varla Ramaiah స్వాగతిస్తున్నారు. Yes, Supreme Court has done an excellent thing. ఈ సిట్ వేయటం, 2 సిబిఐ, 2 state police officers and food safety officer ఒకళ్ళు ఆయన, ఈ 5గురితో సిట్ వేయటం మేము స్వాగతిస్తున్నాం. దొంగల బండారం బయటపడుతుంది ఈ దెబ్బతోటి.
దొంగలెవరో తప్పించుకోలేరు ఈ దెబ్బతోటి. అందుకే ఉలిక్కిపడి ఎగిరి ఏడుగురు వైసీపీ వాళ్ళు మాట్లాడారండి. పత్రికా సోదరు మీరు ఎక్కడ గమనించట్లేదు. మీరు ఏడుగురు వైసీపీ వాళ్ళు ఎగిరెగిరి మాట్లాడుతున్నారు. ఏమి సాధించారని? చంద్రబాబు గారు ఎక్కడ మైనస్ అయ్యారని? ఏదో చంద్రబాబు గారి మీద ఏదో తల మీద కొట్టినట్టు వాడు బొమ్మ మీద చూపిస్తున్నాడు ఆ పనికిరాని వాడు. ఏమైంది? చంద్రబాబు గారు తీసుకున్నది ఇంకా మెరుగైన రీతిలో మనం చేద్దాం, అసలు దొంగల్ని పట్టుకుందాం అన్నది CBI, supreme court. What is the wrong in it? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ మెడ కూడా చుట్టుకుంది. జగన్ తమ్ముడు నిద్రపోతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీ మెడ కూడా చుట్టుకుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు వేసిన ఈ సీట్ సిబిఐ ఆఫీసర్లు ఇద్దరు, సిబిఐ వాళ్ళకి తెలుసు మీ దొంగతనం, మీ వ్యవహారం, మీ 48,000 కోట్లు కొట్టేసింది. సిబిఐకి మీరు సుపరిచితులే, మీరు సుపరిచితులైన ముద్దాయి మీరు. సిబిఐకి ఇద్దరు ఆఫీసర్లు ఉంటారు, స్టేట్ ఆఫీసర్లు ఉంటారు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్. మీ కనెక్షన్ విత్ టీటీడీ మొత్తం బయటకు వస్తుంది. మీ వాళ్ళు ఎవరున్నారు ఇందులో, ఎంతెంత కొట్టేశారు, మీ వాటా ఎంత బ్రహ్మాండంగా బయటకు వస్తుంది. వైవి సుబ్బారెడ్డి గారి వాటంతా మొత్తం బయటకు వస్తుంది. భూమన కరుణాకర్ రెడ్డి గారి వాటంతా బయటకు వస్తుంది. రోజమ్మ చేసిన వింత చేష్టలు, వికృత చేష్టలు ఏమిటి బయటకు వస్తాయి. రోజమ్మ అంటే మినిస్టర్ అండి సార్, నవ్వుతున్నారు. మినిస్టర్ రోజా గారు ఉన్నారు కదా, మినిస్టర్ రోజా గారు ఆనాటి మినిస్టర్ చేసిన వికృత వింత చేష్టలు, టిక్కెట్లు అమ్ముకోటాలు, వందలాది మందిని వెంట తీసుకెళ్తాలు మొత్తం బయటకు వస్తాయి సిట్ ద్వారా. అసలైన దొంగ టీటీడీ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి భాగవతం అంతా బయటకు వస్తుంది. ధర్మారెడ్డి ఎవరెవరిని ఎవరెవరిని మచ్చిక చేసుకోవటానికి ఏ రకంగా స్వామివారి ప్రసాదాన్ని పంపించారో బయటకు వస్తుంది. అందుకని ఇది మీరు భస్మాసుర హస్తాన్ని మీరు తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నారు. ఈ సిట్ ఏదైతే సుప్రీంకోర్టు వేసిందో అది వైకాపా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఈవో ధర్మ రెడ్డి గారు, మినిస్టర్ రోజా రెడ్డి గారు, మీ అందరి తల మీద ఇదొక భస్మాసుర హస్తంగా మారబోతుంది. మీరందరూ కూడా శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చుంటారు. పులి మేక గీతలు గీసి జైల్లో ముద్దాయిలు ఆడుకుంటారు కదా సార్. ఈ ఆట వీళ్ళకి దక్కబోతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పును మా అధినేత స్వాగతించారు, మేము కూడా స్వాగతించాం. వీళ్ళందరూ జైలుకు పోతారు, ఈ ఆషాఢ భూతులందరూ కూడా జైలు జీవితం గడపాల్సిందని చెప్పి కూడా నాకు తెలియజేస్తున్నా. దొంగలే ఉలిక్కి పడినట్టుగా, భుజాలు తడుకున్నట్టుగా ఏమి ఉరుకులు పరుగుల మీద ప్రెస్లో మాట్లాడారు సార్. I don't understand. ఎవరన్నా న్యాయశాస్త్రం తెలిసిన వాడు ఎవరు చెప్పరా మీకు? ఏమి సాధించారు మీరు? చంద్రబాబు గారికి ఏమి నష్టం జరిగింది? చంద్రబాబు గారు వేసిన సిట్టుని ఇంకా బలోపేతం చేశారు. పిచ్చి మహారాజులారా, మీకేం తెలియదురా బాబు, తెలిసినోడు ఎవడు మీకు సలహాదారున? నాలాంటి నన్ను పెట్టుకోవాల్సిన సలహాదారులు కదా చెప్పేవాళ్ళు. ఒక మొట్టికాయ వేసాను ఇదిరా బాబు అని. సుప్రీంకోర్టు బలోపేతం చేసింది చంద్రబాబు గారు వేసిన సిట్టుని, విస్తారం చేసింది ఇన్వెస్టిగేషన్ పరిధిని. తప్పకుండా ఈ దొంగల ముఠా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళక తప్పదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే మీరు ఆగమేఘాల మీద పరుగులెత్తి అందరూ కూడా ప్రెస్కి ఎక్కారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. చివరికి ఒక్క మాట, ఈరోజు నేను చూశాను, ప్రెస్లో చూశాను, సుప్రీంకోర్టులో అటండి వినాలి సార్, ఒక retired additional SP, after all I'm sorry, after all అని ఎందుకు అనాలంటే చెప్తున్నా, రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ విజయపాల్ గారు ఎవరైతే 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అరాచకాలు చేశాడో పోలీస్ అధికారిగా, అతని మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే ఒక ఎంపీని కొట్ట థర్డ్ డిగ్రీ ఉపయోగించాడు, జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఎఫ్ఐఆర్ కడితే అతని తరఫున మాట్లాడటానికి లక్షల్లో లక్షల్లో గంటకు లక్షల్లో ఫీజులు తీసుకునే అభిషేక్ మను సింఘ్వి గారు అడ్వకేట్, సిద్ధార్థ దావే గారు అడ్వకేట్, ఇంకా చాలామంది అడ్వకేట్స్ రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ తరఫున కోర్టులో వాదిస్తారట. Is he so rich man? Additional SP, ఒక అడిషనల్ ఎస్పీ అంత లక్షల్లో ఫీజులు ఇచ్చి పెట్టుకునే శక్తి ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి గారు హస్తం ఉన్నట్లే కదా. ఆ డబ్బు జగన్మోహన్ రెడ్డి గారిదే కదా, ఆ డబ్బు పార్టీదే కదా, లేకపోతే అతనికి ఎక్కడి నుంచి వస్తుంది? నిమిషానికి లక్షల్లో తీసుకునే అడ్వకేట్లు చాలామంది కోర్టు, సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది, ఇంతమందా ఈ కేసుకు అని చెప్పి. అంటే what does it mean అంటే విజయపాల్ వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఆనాడు విరగ్గొట్టించాడు అతన్ననే కదా అర్థం, RRR ఎంపీని విరగ్గొట్టించాడనే అర్థం. వీటన్నిటిని చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలన అరాచకం అని ఒక ముద్ద స్టాంపు గుద్దినట్లు అవుతుందని చెప్పి కూడా తెలియచేస్తూ, చివరగా chandrababu naidu గారు స్వాగతించిన ఈ సుప్రీంకోర్టు తీర్పును మేమందరం కూడా, పార్టీ అందరూ కూడా, ప్రజాస్వామిక వాదులందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఆ సిట్ ద్వారా ఏదైతే సుప్రీంకోర్టు నేతృత్వంలో సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఇద్దరు సిబిఐ ఆఫీసర్స్, ఇద్దరు పోలీస్ అధికారులు, ఒక food safety officer, వీళ్ళ ఐదుగురు కలిసి నిజానిజాలు బయటకు తేవాలి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి దొంగల ముఠాను పట్టుకోవాలి. వాళ్ళని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపాలి. శ్రీకృష్ణ జన్మస్థానం అంటే జైలుకు పంపాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask me. అబద్ధాల పుట్ట Jaganmohan Reddy. Thank you sir. Right.